జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గెలుపుపై పలువురు సినీ ప్రముఖులు సోషల్ మీడియా వేదికగా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ సినీ రంగంలోనే కాదు, రాజకీయాల్లోనూ పడిలేచిన కెరటం. ఆయన ప్రయాణం ఎందరికో స్ఫూర్తిదాయకం. ఒకానొక సమయంలో వరుస ఫ్లాప్లో ఉన్న అభిమానులు, సినీ ప్రియుల్లో ఆయనకు క్రేజ్ తగ్గలేదు. అలా అని ఆయన ఊరుకోలేదు. రెట్టింపు ఉత్సాహంతో నటించి ఫ్యాన్స్ మళ్లీ కాలర్ ఎగరేసుకునేలా చేశారు. పాలిటిక్స్లోనూ అంతే. ఎన్నో ఒడుదొడుకులు తట్టుకుని నిలబడ్డారు. అనుకున్నది సాధించారు. రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో పిఠాపురం నుంచి పోటీ చేసిన ఈ జనసేనాని విజయకేతనం ఎగరేశారు. అరవై తొమ్మిది వేల నూట అరవై తొమ్మిది ఓట్ల మెజారిటీతో సమీప ప్రత్యర్థి వైకాపా అభ్యర్థి వంగా గీతపై గెలుపొందారు. ఈ సందర్భంగా హీరోలు, నిర్మాతలు, దర్శకులు సోషల్ మీడియా వేదికగా ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. మరోవైపు కూటమి విజయంలో పవన్ పాత్ర కీలకం కావడంతో తెదేపా వర్గాలు ఆయన్ను అభినందిస్తున్నాయి. దీంతో హ్యాష్ ట్యాగ్ సోషల్ మీడియా ట్విట్టర్లో ట్రెండింగ్లో నం ఒకటి స్థానంలో నిలిచింది. Heart touching Allu Arjun. అద్భుతమైన విజయాన్ని అందుకున్న పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక అభినందనలు. ప్రజలకు సేవ చేయడంలో మీరు పడే శ్రమ, మీ అంకితభావం, నిబద్ధత ఎప్పుడూ హార్ట్ టచింగ్గా ఉంటాయి. మీ కొత్త ప్రయాణానికి శుభాకాంక్షలు అని పవన్ కుటుంబ సభ్యుడు హీరో అల్లు అర్జున్ ట్వీట్ పెట్టారు. అదొక పాఠం Nani. On screen, off screen hero Pawan Kalyan గారికి శుభాకాంక్షలు. మీరు చేసిన పోరాటం, విజయాన్ని దక్కించుకున్న తీరు ఓ కథ మాత్రమే కాదు, ఇదొక పాఠం. దాన్నుంచి ఎంతో నేర్చుకోవచ్చు. మిమ్మల్ని చూస్తుంటే గర్వంగా ఉంది సర్. మీరు మరిన్ని ఉన్నత స్థానాలు అధిరోహించాలని ఆకాంక్షిస్తున్నా అని హీరో నాని పేర్కొన్నారు. లవ్ you బాబాయ్ వరుణ్ తేజ్. ఏపీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చరిత్రాత్మక విజయం సాధించిన జనసేనానికి కంగ్రాట్స్. మీ హార్డ్ వర్క్, నమ్మకం సక్సెస్కు దోహదపడ్డాయి. రాజకీయ ప్రయాణంలో మీకు అండగా నిలిచిన ప్రతి ఒక్కరికీ ధన్యవాదాలు. లవ్ you బాబాయ్ ఫ్రమ్ అబ్బాయ్ అని వరుణ్ తేజ్ పోస్ట్ పెట్టారు. పవన్కు వీరాభిమాని అయిన దర్శకుడు హరీష్ శంకర్. అప్పుడే అయిపోందనుకోకు, ఇప్పుడే మొదలైంది, ఇప్పుడే మొదలైంది Gabbar Singh dialogue visuals post చేశారు.